హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో మనము విద్యా దృక్పథాలకు సంబంధించి విద్యా అర్థశాస్త్రం అనే టాపిక్ అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, గమనించండి. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఈ వీడియోలో మనము విద్యా అర్థశాస్త్రము ఈ పదం ఏ భాష నుంచి వచ్చింది, ఆ భాషలో ఈ పదాన్ని ఏమంటారు, అదేవిధంగా నిర్వచనాలు, నెక్స్ట్ వచ్చేసి సిద్ధాంతాలు ఉంటాయి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సిద్ధాంతాలు అనేది గమనించాలి. చూడండి, ఈ సిద్ధాంతాలు అనేది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. సో మన ఈ వీడియోలో ఈ విద్యా అర్థశాస్త్రం అనే టాపిక్ అనేది డిస్కషన్ చేసుకుందాం. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం నాకు ఇంకా బూస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వీడియోని లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళని ఎవరన్నా ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఓకే, విద్య అర్థశాస్త్రం. అర్థశాస్త్రం ఒక ప్రాచీన సామాజిక శాస్త్రం. దీన్నే సామాజిక శాస్త్రాల రాణి అంటారు ఈ అర్థశాస్త్రాన్ని. ఎకనామిక్స్ అనే పదం గ్రీకు భాషలోని ఓకినోమికోస్ అనే పదం నుంచి ఉద్భవించిందనమాట. ఈ ఎకనామిక్స్ అనేది అర్థశాస్త్రాన్ని ఇంగ్లీష్లో ఎకనామిక్స్ అని అంటాం. ఈ ఎకనామిక్స్ అనే పదాన్ని గ్రీకు భాషలో, ఏ భాషలో అంటే గ్రీకు భాషలో ఓకినోమికోస్ అనే పదం నుంచి ఉద్భవించింది. గ్రీకు భాషలో ఓకినోమికోస్ అంటే ఏంటంటే గృహ సంబంధ నిర్వహణ శాస్త్రం అని అర్థం అనమాట. ఈ గ్రీకు భాషలోని ఓకినోమికోస్ అంటే ఏంటంటే గృహ సంబంధ నిర్వహణ శాస్త్రం అంటారు. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ విద్యా అర్థశాస్త్రం యొక్క నిర్వచనాలు చూద్దాం. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఖచ్చితంగా నిర్వచనాల మీద ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది, గమనించాలి. విద్య అర్థశాస్త్రం అనేది అర్థశాస్త్రం యొక్క అనుప్రయుక్త విభాగం. విద్య అర్థశాస్త్రం అనేది అర్థశాస్త్రం యొక్క అనుప్రయుక్త విభాగం. విద్య అర్థశాస్త్రం అనే పదాన్ని మొదటిసారిగా ప్రస్తావించింది ఎవరంటే TW Schulze అనమాట. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. విద్యా అర్థశాస్త్రాన్ని అనే పదాన్ని మొదటిసారిగా ప్రస్తావించింది ఎవరంటే TW Schulze. అర్థశాస్త్రంలోని కారకాలను, పద్ధతులను, సూత్రాలను, అంశాలను విద్యా వ్యవస్థకు వర్తింపచేసి విద్యను మెరుగుపరచటమే విద్య అర్థశాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ విద్య అర్థశాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? అర్థశాస్త్రంలోని కారకాలను, పద్ధతులను, సూత్రాలను, అంశాలను విద్యా వ్యవస్థకు ఇవన్నీ, ఈ సూత్రాలను, పద్ధతులు, అంశాలు ఇవన్నీ విద్యా వ్యవస్థకు వర్తింపచేసి విద్యను మెరుగుపరచటమే విద్య అర్థశాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం అని అంటున్నారు. నెక్స్ట్, విద్యా అర్థశాస్త్రం మానవ వికాసానికి సంబంధించింది. ఈ విద్యా అర్థశాస్త్రం అనేది మానవ వికాసానికి సంబంధించింది. నెక్స్ట్, మానవుల విషయంలో పెట్టుబడికి పెట్టిన మూలధనం అంతటిలో విలువైనది విద్య అని పేర్కొన్న వారు ఎవరంటే మార్షల్. చూడండి, మానవుల విషయంలో పెట్టుబడికి పెట్టిన మూలధనం అంతటిలో విలువైనదే విద్య అని పేర్కొన్న వారు ఎవరంటే మార్షల్.
నెక్స్ట్, ఆర్థిక శాస్త్రం దృష్ట్యా విద్యను పరిశీలించేదే విద్యా అర్థశాస్త్రం. విద్యా అర్థశాస్త్రం పుస్తక రచయిత ఎవరు? కోవెన్. విద్యా అర్థశాస్త్ర పుస్తక రచయిత ఎవరంటే కోవెన్. విద్యను ఒక వస్తువుగా పరిగణించిన వారు ఎవరంటే కోహెన్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. విద్య అర్థశాస్త్ర పుస్తక రచయిత అంటే కోవెన్ అనమాట. అదే ఒక వస్తువుగా పరిగణించింది ఎవరంటే కోహెన్. కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్, విద్యలో పెట్టే ఖర్చు పెట్టుబడిగా అధ్యయనం చేసింది. ఈ నిర్వచనం ఎవరిచ్చారంటే చూడండి ఒకసారి. విద్యలో పెట్టే ఖర్చు పెట్టుబడిగా అధ్యయనం చేసింది ఎవరంటే జేఎల్ గాల్ బ్రెత్ శాముల్సన్. వీళ్ళిద్దరూ ఈ నిర్వచనం ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్, విద్య అనేది ఒక ఆర్థిక వస్తువు, పరిశ్రమ, వినిమయ వస్తువు, భౌతికంగా పెట్టుబడిగా పిలువబడుతుంది. భౌతిక పెట్టుబడిగా పిలువబడుతుంది. విద్య అనేది ఒక ఆర్థిక వస్తువు, పరిశ్రమ, వినిమయ వస్తువు, భౌతిక పెట్టుబడిగా పిలువబడుతుంది. విద్య అర్థశాస్త్ర విద్యపై అయ్యే ఖర్చులను విశ్లేషిస్తుంది. విద్య అర్థశాస్త్ర విద్యపై అయ్యే ఖర్చు అంటే విశ్లేషిస్తుంది. మన దేశంలో ఖర్చు చేసే దేశ రాబడిలో విద్యకు 3% మాత్రమే నిధులు వెచ్చిస్తున్నారు. మన దేశంలో ఖర్చు చేసే దేశ రాబడిలో విద్యకు ఎంత శాతం కేటాయిస్తున్నారంటే నిధులు 3% అనమాట. దీన్ని 6% పెంచాలని ఆర్థిక విద్యావేత్తలు దేశ అభివృద్ధిలో దృష్టిలో ఉంచుకొని సూచనలు చేయడం అనేది జరిగింది. గుర్తుపెట్టుకోండి, 3% నిధులు కేటాయిస్తే దీన్ని 6%గా పెంచాలని ఆర్థిక విద్యావేత్తలు అనేది చెప్పడం జరుగుతుంది. యునెస్కో విద్యను పెట్టుబడిగా భావిస్తుంది. యునెస్కో అనేది విద్యను పెట్టుబడిగా భావిస్తుంది. ఈ పెట్టుబడిని ఎవరు దొంగతనం చేయలేరు, సుదీర్ఘకాలం ఉంటుంది, ప్రత్యేకమైనది, గతిశీలకమైనది, ఒక చోట నుండి మరో చోటికి ప్రసరిస్తుంది, దేశ నిర్మాణానికి దోహదపడుతుంది. గుర్తుపెట్టుకోండి, యునెస్కో అనేది విద్యను పెట్టుబడిగా భావిస్తుంది. ఈ పెట్టుబడిని ఎలాగా ఎవరు దొంగతనం చేయకూడదు, సుదీర్ఘకాలం ఉండేటట్టుగా, ప్రత్యేకమైనదిగా, గతిశీలకమైనదిగా, ఒక చోట నుండి మరో చోటికి ప్రసరిస్తుందిగా, దేశ నిర్మాణానికి దోహదపడుతుందిగా చెప్పడం జరుగుతుంది యునెస్కో. నెక్స్ట్, మానవ వనరుల అభివృద్ధి, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్. మానవ వనరుల అభివృద్ధి చూడండి, విద్యను యునెస్కో పెట్టుబడిగా భావిస్తుంది. నైపుణ్యత, సృజనశీలత గల వ్యక్తిని తయారు చేయడానికై పెట్టిన పెట్టుబడినే మానవ మూలధనం అంటారు. మానవ మూలధనం అంటే ఏంటి చూడండి ఫ్రెండ్స్. విద్యను యునెస్కో పెట్టుబడిగా భావిస్తుంది. నైపుణ్యత, సృజనశీలత గల వ్యక్తిని తయారు చేయుటకై పెట్టిన పెట్టుబడిని మానవ మూలధనం అంటారు. ఆర్థిక శాస్త్రవేత్తలు, సామాజిక శాస్త్రవేత్తలు 4 రకాల సిద్ధాంతాలు ప్రతిపాదించారు. ఈ ఆర్థిక శాస్త్రవేత్తలు, సామాజిక శాస్త్రవేత్తలు ఎన్ని రకాల సిద్ధాంతాలు ప్రతిపాదించారంటే 4 రకాలు. 4 రకాలు అవేంటి చూద్దాం. క్లాసిక్ సైక్లిక్ సిద్ధాంతం. ఫస్ట్ వన్ వచ్చేసి క్లాసిక్ సైక్లిక్ సిద్ధాంతం చూడండి. ఈ సిద్ధాంతం ఏం చెప్తుందంటే స్వాభావికంగా పునరావృతమైన సహజ సంఘటనలను ఋతువులు, మొక్కలు దృష్టిలో ఉంచుకొని నిర్వచించారు. ఈ ఈ సిద్ధాంతాన్ని మనం ఏమంటారంటే క్లాసిక్ సైక్లిక్ సిద్ధాంతం అంటారు. ఒకసారి చెప్తున్నా చూడండి. స్వాభావికంగా పునరావృతమైన సహజ సంఘటనలు, సహజ సంఘటనలు అంటే ఋతువులు, మొక్కలు, ఇవి వీటిని దృష్టిలో ఉంచుకొని నిర్వచించారంట. ఈ సిద్ధాంతాన్ని ఏమంటారంటే క్లాసిక్ సైక్లిక్ సిద్ధాంతం అంటారు. నెక్స్ట్ చూడండి, అగస్టినియన్ సిద్ధాంతం. ఈ అగస్టినియన్ సిద్ధాంతం అంటే ఏంటంటే మానవ జాతి ఒకే వృత్తంలో ఉంటుంది. ఇది ఆడమును సృష్టించడంలో మొదలై క్రీస్తు రావడంతో పూర్తిగా పుష్పించి వికసించినది. ఇది మరణాలతోనూ ప్రపంచ విధ్వంసంతోనూ అంతమవుతుంది. ఈ సిద్ధాంతం అనేది మరణాలతోనూ ప్రపంచ విధ్వంసంతో అంతమవుతుంది. ఈ సిద్ధాంతం అంటే అగస్టిన్ సిద్ధాంతం అనమాట. నెక్స్ట్ లీనియర్ సిద్ధాంతం. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. లీనియర్ సిద్ధాంతం. లీనియర్ సిద్ధాంతం అంటే విజ్ఞాన శాస్త్రం, సాంకేతిక పరిజ్ఞానం నాగరికతతో గతంలో పురోభివృద్ధి చెందాయి, ఇప్పుడు ముందుకు పోతున్నాయి, భవిష్యత్తులో కూడా అభివృద్ధి చెందుతాయి. అభివృద్ధికి హద్దులు లేవు. ఇది ఎల్లప్పుడూ విస్తరించుకునే విధానంలో ఉంటుంది. ఈ సిద్ధాంతం సామాజిక శాస్త్రవేత్తల్లో ఆదరణ పొందింది. ఏ సిద్ధాంతం సామాజిక శాస్త్రవేత్తల్లో ఆదరణ పొందిందంటే లీనియర్ సిద్ధాంతం అంట. ఈ సిద్ధాంతం ఏం చెప్తుంది? విజ్ఞాన శాస్త్రం, సాంకేతిక పరిజ్ఞానం నాగరికతతో గతంలో పురోభివృద్ధి చెందాయన్నమాట. ఈ సిద్ధాంతం అనేది ఏది? లీనియర్ సిద్ధాంతం. నెక్స్ట్ సైక్లికల్ లీనియర్ సిద్ధాంతం చూడండి. ఈ సిద్ధాంతం ఏం చెప్తుందంటే పెరుగుదల, తగ్గుదల, ముందు వెనుకలు కావడం ఎక్కువ ప్రగతిని సాధించడానికి జరుగుతాయి. ఈ సిద్ధాంతం ఏం చెప్తుంది? పెరుగుదల, తగ్గుదల, ముందు వెనకలు కావడం ఎక్కువ ప్రగతిని జరుగుతాయని ఈ సైక్లికల్ లీనియర్ సిద్ధాంతం అనేది నెక్స్ట్ మానవ వనరుల అభివృద్ధి సూచికలు. మానవ వనరుల అభివృద్ధి సూచికలు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఎన్ని రకాలు? రెండు రకాలు. దేశంలో మానవ వనరులు తెలిపేవి అంటే పెట్టుబడి, కాలగతిలో వాటి పెంపుదల తెలిపేవి. మానవ వనరుల అభివృద్ధి సూచికలు రెండు రకాలు. ఒకటి దేశంలో మానవ వనరులు తెలిపేవి, రెండోది వచ్చేసి కాలగతిలో వాటి పెంపుదల తెలిపేవి. ప్రస్తుతం ఉన్న మానవ వనరులు దేశం సాధించిన మానవ వనరుల అభివృద్ధి స్థాయిని సూచిస్తాయి. ప్రజలు సాధించిన విద్యాస్థాయి, అక్షరాస్యత, ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నవారి నిష్పత్తి, దేశ జనాభా మొదలైనవి మానవ వనరుల పెట్టుబడికి వాంఛనీయమైన సూచనలు. సో మానవ వనరుల అభివృద్ధి సూచికలు రెండు రకాలు, అవి ఇవి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, thank you.